మనం పెంచే అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కాయగూర మొక్కలు, రకరకాల ఇండోర్ ప్లాంట్స్, మనకి నచ్చిన ప్లాంట్స్ అన్నీ కూడా మనం ఇష్టంగా గ్రో చేయడం జరుగుతూ ఉంటుంది. వాటికి సీజన్ చేంజెస్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి అటాక్ అవుతాయి. సో సీజన్ చేంజెస్తో ప్రాబ్లం ఏమి అటాక్ లేకుండా మన పూల మొక్కలు అన్ని బేసిక్ ప్లాంట్స్ అన్నీ కూడా హెల్తీగా ఉండే విధంగా ఈరోజు వీడియోలో టాపిక్ మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మనం ఆర్గానిక్గా, ఓన్లీ ఆర్గానిక్ అంటే మళ్ళీ బయట నుంచి ఫెర్టిలైజర్స్ ఆర్గానిక్గా తీసుకొని రావడం, పెస్టిసైడ్స్ ఆర్గానిక్గా తీసుకొని రావడం అవేమీ లేకుండా అసలు మనం పూల మొక్క కొన్నప్పుడు మాత్రమే బేసిక్ ఖర్చు అనేది పెట్టడం జరుగుతుంది. సో దాని తర్వాత వాటి గ్రోతింగ్ కోసం మనం ఇంకా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అదంతా కూడా మన మీదే ఆధారపడి ఉంటుంది. సో మనం ఏదైతే మన హ్యూమన్స్కి సంబంధించి ప్రిపేర్ చేసి తినడం జరుగుతుందో వాటి నుంచే మన పూల మొక్కలకి ఫీడ్ చేయడం జరుగుతుంది. సో ఓన్లీ వెజిటేబుల్ వేస్టేజెస్తోని మీరు ఇక్కడ ఉన్న మొక్కలు ఎన్నో సంవత్సరాల నుంచి నేను గ్రో చేయడం జరుగుతుంది, సేమ్ ప్లాంట్స్. సో ఈ ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఇదే ఫుడ్ అయితే నేను అందించడం జరుగుతుంది. ప్రతి వీడియోలో, ప్రతి షార్ట్స్లో షేర్ చేస్తున్నాను, వాటి రిజల్ట్ కూడా మీకు చూపిస్తున్నాను. సో చాలామంది వెజిటేబుల్ వేస్టేజెస్ సోది అది ఇది అని అంటారు. సో మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, అండ్ మీరు కుండీలు కూడా చూడొచ్చు. చూసారా, కుండీలు కూడా విరిగిపోయి కూడా ఉన్నాయి. సో ఇవి కుండీలు ఒకేసారి అయితే విరిగిపోవు కదా. సో ఎన్ని సంవత్సరాల నుంచి అయితే మనకి ఎండలో ఇవి ఉండడం జరుగుతుందో, సో వాటి మూలంగా కుండీలు అనేవి ప్లాస్టిక్ కదా ఎక్కువ కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా. సో ఈ విధంగా మనం కిచెన్ వేస్టేజెస్తో నేను మీకు రిజల్ట్ వచ్చిన తర్వాతే, నేను యూజ్ చేసి రిజల్ట్ వచ్చిన తర్వాతే మీ దగ్గరికి అయితే చేర్చడం జరుగుతుంది. అండ్ ఏదైతే కొలాప్స్ అయిన ప్లాంట్ని కూడా మీకు చూపించి వాటికి వెజిటేబుల్ వేస్టేజెస్ అందించి అండ్ బేసిక్ రెగ్యులర్ కేర్ తీసేసుకుని కూడా వాటికి షార్ట్స్ రూపంలో మీతో షేర్ చేస్తున్నాను. అదేవిధంగా వాటి రిజల్ట్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో అయినా మీరు వీటిని సోది అనడం అండ్ ఇంకా ఏవేవో అనడం అది మీ చాయిస్కి వదిలేస్తున్నాను. సో అలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ లేకుండా ఏదో కామెంట్స్ పెట్టేద్దామనేసి వచ్చేస్తారు తప్ప గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలాంటివి చెప్పరు. సో ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ అమలు చేయరు. వెజిటేబుల్ వేస్టేజెస్తో గార్డెనింగ్ ఎంత హెల్తీగా పెంచవచ్చు అనేది అందరికీ తెలుసు, కానీ వాళ్ళు వాటిని వర్కింగ్ ప్రాసెస్లో అయితే తీసుకురాలేరు. సో ఇదంతా కూడా బేసిక్ నేను స్పెషల్గా ప్రిపేర్ చేసే వెజిటేబుల్స్తో అండ్ వేస్టేజెస్తో ఇవన్నీ కూడా సాధ్యమవుతున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వదిలేసేయండి, సరేనా? No problem. So ఇప్పుడు మనం విషయానికి వచ్చినట్లయితే ఈ ఫ్లవర్ చూస్తున్నారు, ఇది చాలా డెలికేట్ ప్లాంట్. ఇది ఒకసారి మన దగ్గర చనిపోయి మళ్ళీ బతికిన ప్లాంట్. అలాగనేసి మనం కొత్త ప్లాంట్ని తీసుకొని వచ్చేసి పెట్టేసేయడం, వీడియో అనగానే బుషీగా ఫ్లవర్స్ అనేవి ఉండిపోవడం ఉండదు. సో ఒక్కసారి మంచిగా ఫ్లవర్స్ వస్తాయి, దాని తర్వాత మంచి మంచి కేరింగ్ తీసుకోవడం మూలంగానే రెగ్యులర్ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా అయితే స్టార్ట్ అవ్వడానికి బేసిక్ మట్టి భాగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మట్టి భాగంలో ఎటువంటి పురుగు గట్రా ఫంగస్ ఏది ఉండకూడదు. మనం వెజిటేబుల్ వేస్టేజెస్ వేస్తున్నప్పుడు ఫంగస్ అటాకింగ్ ఉందనుకోండి, వెజిటేబుల్ వేస్టేజెస్ అస్సలు వేయకూడదు. మనం వెజిటేబుల్ వేస్టేజెస్ వేయాలంటే మట్టి భాగం మొత్తం కూడా క్లీన్గా ఉండాలి. ఇలా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఇందులో ఎంత వేస్టేజెస్ ఉంది, స్మెల్ లేదు, ప్లస్ కీటకాలు లేవు, అండ్ మంచిగా డీకంపోజ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. సో ఈ విధంగా ఉండాలి. మెయిన్ మనం ఫెర్టిలైజర్స్ అందిస్తున్నామంటే ముఖ్యంగా మొక్క యొక్క మట్టి భాగం ఎలా ఉంది, వాటి యొక్క స్టేటస్ అనేది కంపల్సరీ మనం చూసేసుకోవాలి. సో ఇలా చూసేసుకొని ఇప్పుడు నేను చూపించేది ఆర్గానిక్గా నేను తీసేసుకున్నాను, నాకు అందుబాటులో ఉంది కాబట్టి అయితే నేను తీసేసుకున్నాను. మీకు అందుబాటులో లేని వాళ్ళు మీరు సెర్చ్ చేయొచ్చు, మనకి ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది మీరు తీసేసుకోవచ్చు. టీ పౌడర్ ఫ్రెండ్స్, అంటే టీ లీవ్స్ అనేవి డ్రై చేసేసి ఇదిగోండి ఇలాగైతే పౌడర్ చేసేసాను. టీ లీవ్స్ మనకి తొందరగానే అవైలబుల్ ఉంటాయి. సో టీ లీవ్స్ దొరికినప్పుడు ఇలా డ్రై ప్రాసెస్ అయితే చేసేసేయండి. నాకు పచ్చి లీవ్స్ అయితే అందుబాటులోకి వచ్చాయి. సో పచ్చి లీవ్స్ అయితే తీసేసుకొని డ్రై పౌడర్గా వాటిని నార్మల్ ఎక్కువ హెవీ ఎండలో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే బయట హాల్స్లో అలా పెట్టేసుకోవచ్చు. అలా పెట్టేసిన తర్వాత సేమ్ ఇప్పుడు మనము మేతి ఉంటుంది కదా, మెంతాకు, దాన్ని ఏమంటారు, కసూరి మేతి అంటారు కదా. సో ఆ కసూరి మేతి టైప్లో మనం ప్రిపేర్ చేసేయచ్చు. ఇది వచ్చేసి 3 టీ స్పూన్స్, చాలా కొద్దిగా కనిపిస్తుంది కదా, ఇదైతే 3 టీ స్పూన్స్ అండ్ చాలా లోతుగా ఉంది. ఈ 3 టీ స్పూన్స్ మనకి 5 ప్లాంట్స్కి అయితే అందించవచ్చు. ఎవ్రీ 15 డేస్కి ఇది కంపల్సరీ. ఇది కంపోస్ట్ ప్రాసెస్లో చాలా మంచిగా ఉపయోగపడడం జరుగుతుంది. ఏవైతే మనము డైరెక్ట్గా వెజిటేబుల్ వేస్టేజెస్ అందిస్తున్నామో సో ఆ వెజిటేబుల్ వేస్టేజెస్ నుంచి పోషకాల్ని మట్టి లోపల వేరు భాగం వరకు వెళ్ళడానికి ఇదైతే చాలా మంచిగా ఉపయోగపడడం జరుగుతుంది. సో దీన్ని ఫెర్టిలైజర్ రూపంలో కూడా అందించవచ్చు, కషాయం రూపంలో కూడా అందించవచ్చు. సో దాని డీటెయిలింగ్ అనేది ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి అండ్ రీసెంట్ వీడియోస్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఎలా అందించాలి అనేది చూసుకుందాము. సో కొంచెం వాటరింగ్ చేయండి, మట్టి భాగంని కొంచెం తడిగా చేయండి. తడిగా చేసేసుకొని ఇలా సైడ్కి తీసేయండి. మొక్క యొక్క కాండం భాగం ఉంటుంది కదా, కాండం భాగం అయితే అస్సలు బూస్ట్ అందించొద్దు. ఓన్లీ పసుపు మాత్రమే మొక్క అంతా కూడా చల్లేసుకోవచ్చు. లైక్ అంటే మట్టి భాగం మొత్తం చల్లేసుకోవచ్చు, కాండం భాగానికి ఇలా ఇది మొత్తానికి కూడా, సరేనా. సో పసుపు అనేది మంచి యాంటీబయాటిక్ కదా, ఫంగస్ ఏం లేకుండా అయితే చూడడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వానపాములు వచ్చేస్తూ ఉన్నాయి. కొంచెం ఒక 1 ఇంచ్ లేయర్ తీసేసుకోండి. దాని తర్వాత ఒక్క స్పూన్ ఫ్రెండ్స్. సో ఈ ఒక్క స్పూన్ని మనము ఇలా అందించేయండి. ఏదైతే మనం లేయర్ మట్టి తీసామో ఆ మట్టితో కప్పేసేయండి. నెక్స్ట్ డే మీరు వాటరింగ్ ప్రాసెస్ అయితే చేసేసుకోవచ్చు, ఓకేనా. సో ఈ విధంగా ఈ ఎడ్జ్కి మాత్రమే ఒక్క సైడ్ ఎడ్జ్కి మీరు తీసేసుకోవచ్చు. అదేవిధంగా చుట్టూతా కూడా వేసేసుకోవచ్చు. కాండం భాగం మాత్రం వేయొద్దు, సరేనా. సో దీనివల్ల మనకి ఏమవుతుందంటే కొత్త లీవ్స్ మంచిగా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇలా మనకి లీవ్స్ యొక్క కలర్ మీరు చూడొచ్చు, చాలా బ్రైట్ కలర్లోకి వచ్చేసి దాని తర్వాత మనకి ఇదిగోండి ఇలా ఫ్లేవరింగ్ అయితే అందంగా అందించడం అయితే జరుగుతుంది. సో మీరు తప్పకుండా ఇదైతే అందించండి. దీన్ని వాటరీ ప్రాసెస్, కషాయం ప్రాసెస్ కూడా ఇవ్వచ్చు, మనము ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా, ఓకేనా. సో నేను వీడియోకి ముందు గమనించలేదు, ఇదిగోండి ఇప్పుడు గమనించాను వీడియో తీస్తుంటే ఎలా విరగ్గొట్టేశారు. సో ఇక్కడ మనకి పక్కన పిల్లలు ఉన్నారు, జామకాయల కోసం ఎక్కుతూ ఉంటారు. సో వీటి వల్ల రిజల్ట్ అనేది ఇలా ఉంటుంది. పిల్లలు కదా ఏమనలేము, బట్ ఇక్కడ చూడండి ఎంత మంచిగా వచ్చింది. దీనికి ఫ్లేవర్ కూడా వచ్చి ఉండింది. లీవ్స్ చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో. సో దీనికి ఇలాగైతే ఉంది. ఇక్కడైతే నా చిన్ని నందనవనంలో అయితే ఎటువంటి పెట్స్తో అయితే ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. నాకు ఎక్కడ కూడా అంటే పిల్లులు వస్తాయి కానీ మన మొక్కల దరిదాపుల్లోకి అయితే రావు. పెట్స్తో అస్సలు ప్రాబ్లం ఉండదు, హ్యూమన్స్తోనే ప్రాబ్లం ఇక్కడ నాకు పిల్లలతో. వాళ్ళకి మనం కట్ చేసి ఇచ్చినా కానివ్వండి, అంటే పిల్లలు కదా ఎంత చెప్పినా వినరు. సో మనము పైన లేని లేనప్పుడు వచ్చేసి ఇలా చేసేస్తారు. సో చాలా మంచి ప్లాంట్ అయితే ఇలా అయింది. కానీ దీన్ని మనం కట్ చేసి మంచిగా వేస్తాము. కాకపోతే మంచిగా వచ్చిన ఇప్పుడే స్టార్ట్ అయిన కొమ్మ ఫ్రెండ్స్, అది స్టార్ట్ అయ్యి మీరు కమ్యూనిటీ పోస్ట్లో కనుక చూసేసినట్లయితే దాని ఫ్లేవర్ ఉంటుంది. సో చాలా పెద్ద సైజులో అయితే ఫ్లవరింగ్ రావడం అయితే జరుగుతుంది. మనం కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇట్లా ఎక్కువగా అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో దానివల్ల కొంచెం అప్సెట్, ఇంత మంచిగా వచ్చింది ఇలా చేసేసారు అనేసి. ఈవెన్ మనకి చిలుకలు పిచ్చుకలు ఏం వచ్చినా కానివ్వండి, మన మొక్కల మీద అయితే వాళ్ళ ఫుడ్ వాళ్ళు తీసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో అది సంగతి. ఆ మొక్క విరగడానికి నేను కూడా ఇప్పుడే చూశాను, అది అసలు స్టార్టింగ్ నేను చూడలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి వెజిటేబుల్ వేస్టేజెస్ యొక్క రిజల్ట్ ఎంత మంచిగా ఉందో చూసారా, చాలా మంచిగా అయితే వచ్చేసింది. ఏదైనా కానివ్వండి మొక్కల్ని seasonal changes and timing wise అలా మొక్కలకి సంబంధించి కేర్ మాత్రం తీసుకోకండి. మొక్క యొక్క స్టేటస్ని బట్టి మీరు కేర్ తీసేసుకోవాలి, ఓకేనా. మొక్కల్ని ఆర్గానిక్గా ఎలా పెంచాలి డీటెయిలింగ్ అనేది ఛానల్లో అన్ని వీడియోస్లో మీకు కనిపించడం జరుగుతుంది. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు అండ్ ఆర్గానిక్గా మొక్కకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, పైసా ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా గ్రోత్ చేసుకున్న వాలి అనుకున్న వాళ్ళు ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా thanks అండి. అదేవిధంగా ఇంకా ఇంకా మంచిగా సపోర్ట్ చేసి షేర్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్లవరింగ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలాగా మీకు కూడా అందంగా ఫ్లవరింగ్ వస్తూ ఉంటే కూడా నాతో షేర్ చేయండి. మీకు ఏమైతే ఆ మొక్కకి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటికి నేను వెంటనే షార్ట్స్ అనేవి పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నేను మీకు కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోయినా కానివ్వండి, నేను మెయిన్లీ మనం ఒక కామెంట్లో డీటెయిలింగ్ అనేది చెప్పలేము. సో మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకి సంబంధించి నేను మొక్కని చూపించి ఆ మొక్కకి ఏ విధంగా అందించాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ అయితే షార్ట్ రూపంలో అయితే మీతో షేర్ చేయడం జరుగుతుంది. మీరు రెగ్యులర్గా కనుక మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే మీ కామెంట్స్కి కూడా ఆన్సర్స్ అయితే వచ్చేస్తాయి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.